Hi, hello, నమస్తే, welcome to on T V, on time on news. లైబ్రరీకి సంబంధించినటువంటి కార్యాలయము, అలాగే బుక్స్, వివిధ గ్రూప్స్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి బుక్స్ను సైతం ఈ asifabad జిల్లాలో చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులకి రీడింగ్ చేసుకునే విధంగా asifabad మెయిన్ సెంటర్లో ఇవాళ కార్యాలయంతో పాటు బుక్స్ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. asifabad జిల్లా జెడ్పీటీసీ అరిగెల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరిగింది. అయితే ఈ బుక్స్ అలాగే వీటి వెనకాల ఒక రీజన్ ఉన్నది. దానికి శ్రీమతి నక్క వెంకటమ్మ యాదవ్, శ్రీ Nakka Yadagiri Swamy Yadav education and sports foundation నిర్వాహకులైనటువంటి నక్క ఉమేష్ కుమార్ యాదవ్, అలాగే నక్క శ్రీనివాస్ యాదవ్ గారి వారి ప్రోత్సాహంతో సహకారంతో దాదాపు అన్ని గ్రూపులకు సంబంధించినటువంటి అన్ని ఎగ్జామ్స్ సంబంధించినటువంటి పుస్తకాలు ఇక్కడ పెట్టడం జరిగింది. దీని మీద పూర్తిగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అరిగెల నాగేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఇక్కడ asifabad జిల్లాలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, అయితే ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఈ మధ్యన నోటిఫికేషన్ కూడా వచ్చింది, డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతున్నది, తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, బాగున్నారా sir?
నమస్తే. Fine fine.
Okay, asifabad జిల్లాలో ఇవాళ కార్యాలయంతో పాటు పుస్తకాలు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఎవరు రావడం జరిగింది, మీరేం చెప్తారు దీని మీద?
ఈరోజు మన కుమరంభీం జిల్లా asifabad పట్టణంలో పెద్ద ఎత్తున గౌరవ నక్క ఉమేష్ కుమార్ యాదవ్ అండ్ నక్క శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో వారి పూర్తి సహకారంతో వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి నక్క వెంకట వెంకటమ్మ మరియు యాదగిరి యాదవ్ గారి యొక్క జ్ఞాపకార్థం ఆ ఫౌండేషన్ ద్వారా ఈరోజు asifabad లో మన గ్రంథాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ గ్రంథాలయంలో group two, group one, group three అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సరిపోయేటువంటి మెటీరియల్ తీసుకొచ్చి రావడం జరిగింది. దాదాపు రెండు మూడు లక్షల రూపాయల మెటీరియల్ మన పిల్లల భవిష్యత్తు రేపు జరగబోయేటువంటి కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఎగ్జామ్ రాయాలంటే asifabad లో ఇలాంటి సౌకర్యాలు లేవు, ఇలాంటి మెటీరియల్ లేదు. కాబట్టి ఈ దీని విషయంలో ఒకసారి మా బావగారైన ఉమేష్ గారు శ్రీనివాస్తో మాట్లాడినప్పుడు మేము ఇస్తాం బుక్స్, మీరు అక్కడ కొంత అకామిడేషన్ పెడితే మేము చేస్తామని చెప్పడం జరిగింది. తద్వారా ఈరోజు చాలా పెద్ద ఎత్తున గౌరవ జిల్లా collector గారు హేమంత్ బోర్కడే గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కోవలక్ష్మి మేడం గారు, ఎక్స్ఎమ్మెల్యే ఆత్రం సక్కు గారు, మా తమ్ముడైనటువంటి మల్లికార్జున యాదవ్ ఎంపీపీ గారు, సింగిల్ విండో చైర్మన్ అలీబీన్ అహ్మద్ గారు, తర్వాత గ్రామ ప్రముఖులు, అదే కాకుండా ఏదైతే స్టూడెంట్స్ దేనికోసం తహతహలాడుతున్నటువంటి మెటీరియల్ కావాలా మాకు ఈ కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో మేము తెలుసుకున్నారో, ఎక్కడికో పోయి చదవాలంటే మా దగ్గర డబ్బులు లేవు, మా తల్లిదండ్రుల దగ్గర ఇక్కడ ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆ యొక్క ఆ టైంలో ఈరోజు అంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం చాలామంది హర్షించ హర్షించారు. ముఖ్యంగా స్టూడెంట్స్ అయితే ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరూ కూడా పాల్గొని చాలా అప్రిసియేషన్ చేసినారు. గౌరవ collector గారు కూడా ఈ ఫౌండేషన్ని చాలా అప్రిషియేట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. మా యొక్క బావలైనటువంటి ఉమేష్ యాదవ్, అదేవిధంగా శ్రీనివాస్ యాదవ్ ఇద్దరు కూడా గతం నుండి కూడా తరతరాలుగా ఏదో విధంగా కరోనాలో వచ్చినప్పుడు అనేక మందికి మరి బియ్యం సరఫరా కావచ్చు, మందుల సరఫరా కావచ్చు, దుప్పట్లు కావచ్చు, వారికి సరిపోయే సామాగ్రిని కావచ్చు మరి అందించిన ఘనత కూడా వారి కుటుంబానికి దక్కింది. ఆ ఉదార స్వభావం ఉన్నటువంటి వాళ్ళు గత చాలామంది ఈ రాష్ట్రంలో, దేశంలో కోటాది కోటీశ్వరులు ఉంటారు. కానీ ఇలాంటి సంకల్పం ఒక ప్రజలకు సేవ చేద్దాము, విద్యాదానం చేద్దాము, అన్నదానం చేద్దాము, గుళ్ళు గోపురాలు కట్టిద్దాము, వాళ్ళ తల్లి తల్లిదండ్రుల పేరిట అనేటువంటి ఒక మంచి ఆలోచన రావడం అనేది ఒక గొప్ప విషయం. అలాంటి గొప్ప విషయం వీరికి రావడం తద్వారా అనేక మందికి, మాకు బావగారైనా కూడా ఒక కుటుంబ సభ్యులు ఒక భాగమైనప్పుడు కూడా మమ్మల్ని కూడా చాలా గౌరవించుకుంటూ అన్ని విషయాలు కూడా మరి ఆయన చేదోడువాడుగా మా కుటుంబానికి ఉంటున్నాడు. అదేవిధంగా ప్రజలకు వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ సౌకర్యాలు ఇవ్వడానికి ఈ పిల్లల కోసం కంప్యూటర్స్ కానీ అలాంటివి కూడా మేము తప్పకుండా సమకూరుస్తామని చెప్పడం జరిగింది. అంతకంటే ముందు గత టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ అమ్మాయి అయితే మౌనిక ఉందో, డాక్టర్ మౌనిక, asifabad లో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఆ రిక్వెస్ట్ చేసినాం, మీ తాతగారి గ్రామంలో నువ్వు సేవ చేయాలంటే ఆ ఉద్దేశంతో నా భర్త ఒక జనరల్ సర్జన్, ఈమె ఒక పెడియాట్రిషియన్గా వచ్చి దాదాపు one one and half year ఇక్కడ మరి పనిచేసినటువంటి ఘనత కూడా ఆ పిల్లలకు దక్కింది. సో భగవంతుడు వారిని ఎప్పుడు కూడా ఎల్లవేళలా వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరిన్ని ఈ సంక్షేమ కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వారిని కోరుకుంటూ వారికి భగవంతుడు ఆశీర్వాదం పెట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ,
ఎంతమంది ఉపయోగించుకునే అవకాశం ఈ గ్రంథాలయం ఉన్నది? ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అక్కడ చదువుకునే విద్యార్థులకు, అంటే ఉద్యోగస్తులకు, రా కాబోయే ఉద్యోగస్తులకు మీరేం చెప్తారు?
ఈ మారుమూల ప్రాంతం, ఇది ట్రైబల్ జిల్లా, గిరిజన జిల్లా, దానికోసమే కుమ్రంభీం జిల్లా అని పెట్టినారు. ఇలాంటి జిల్లాలో చాలామంది ఆనిముత్యాల పిల్లలు ఉన్నారు, మట్టిలో మాణిక్యం ఉన్నారు. కానీ వారికి సరిపోయేటువంటి చదువుకోవడానికి సరైనటువంటి బుక్స్ కానీ, ఆ కాంపిటీషన్ ఎగ్జామ్లు రాయడానికి సరైనటువంటి మెటీరియల్ కానీ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఈరోజు ఇలాంటి గ్రంథాలయం ఓపెన్ చేసి దాదాపు morning ten to evening five వరకు కూడా దాన్ని ఓపెన్ చేసి పెట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకోవడానికి వచ్చి వారు చదువుకునే విధంగా నాకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నాను. Not only asifabad, Wankidi ఉంది, కెరమేరి ఉంది, తిరియాని ఉంది, రెబ్బెన్ ఉంది, asifabad, ఈ ఐదు మండలాల పిల్లలు ఈ మెటీరియల్ వల్ల వచ్చే రోజులు తప్పకుండా ఈ కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో సక్సెస్ అవుతారు, మంచి పట్టు సాధిస్తారు. ఎందుకంటే చాలామంది బీదవాళ్ళు ఎస్టీస్ ఉన్నారు, వాళ్ళు కసిగా చదువుతారు. ఇప్పుడు మన పిల్లలు అంటే కొంచెం డబ్బులున్న పిల్లలు చదవాలంటే కొంచెం హైఫై ఉంటారు, కానీ వీళ్ళు కసిగా ఉన్న సందర్భంలో మనం సరైన మెట్లు అందిస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చదువుకున్న ఒక దాదాపు రెండు మూడు వందల మంది పిల్లలు అయితే చదువుతారు.
ఈ రెండు మూడు వందల మందిలో ఒక వంద మంది అయినా మన డెఫినెట్గా మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇది వెనకబడిన జిల్లా, ఇక్కడ విద్యా వ్యవస్థలో కనుక ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి? collector గారు ఏం చెప్పారు, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారు, ఏం చెప్తారు?
ఇక్కడ గతంలో ఇది మండల హెడ్ క్వార్టర్స్ ఉండే, ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్ గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో kovalakshmi గారి సారథ్యంలో ఇది సా మనం జిల్లా సాధించుకోవడం జరిగింది. ఈ జిల్లాలో మనం చెప్పాలంటే ఈ మారుమూల గ్రామాలు ఉంటాయి. మరి కొంత చదువుకు ఎంత కేసీఆర్ గారు గతంలో ఏ విధంగా అయితే పనిచేశాడు, గురుకులాలు ఇవాళ జ్యోతిబా పూలే స్కూల్స్ కావచ్చు, ఇవాళ మైనార్టీ గురుకులాలు కావచ్చు, సోషల్ వెల్ఫేర్ గురుకులాలు కావచ్చు, ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. asifabad లో దాదాపు పదివేల మంది పిల్లలు చదువుకునే హబ్ ఈ asifabad. అయినప్పటికీ కూడా వాళ్ళు చదువుకొని టెన్త్ ఇంటర్మీడియట్ చదివిన తర్వాత కాంపిటీషన్ పోవాలంటే కాంపిటీషన్ కాంపిటీ ఈ కాంపిటీషన్ తట్టుకునేంత శక్తి లేదు. అలాంటి తరుణంలో ఇలాంటి మెటీరియల్ ఇచ్చేస్తే వాళ్ళు చదువుకొని వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని నిర్మాణం చేసుకునేటువంటి అవకాశాన్ని నక్కా ఫ్యామిలీ కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు.
సరే, అక్కడ ఒక నిరుద్యోగి మాట్లాడాడు, త్వరలో కొన్ని పుస్తకాలు కావాలని కోరినప్పుడు మాకు వెంటనే స్పందించారు. మీరు జెడ్పీటీసీగా స్పందించి మీ ఇంత అతి తొందరలో కూడా రావడం కూడా వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు. నిజంగానే ఈ గవర్నమెంట్ తరఫు నుంచి కోచింగ్ సెంటర్లు కానీ పుస్తకాలు కానీ ఇవ్వడం అనేది ఉండదా? ఒకవేళ ఉంటే అది ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నది? ఎందుకు అడుగుతున్నాను అంటే త్వరలోనే దగ్గర దగ్గర గ్రూప్ వన్ పోస్టులు ఐదు వందల అరవై ఆరు పోస్టులు ఏమో పడ్డాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా డిఎస్సి ఇట్లా పోస్టులు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఏం చెప్తారు?
ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వడానికి చాలామంది ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నారు. ఈ ఎస్టీ పిల్లలు కొంత గవర్నమెంట్ తరఫు నుంచి కోచింగ్ సెంటర్ ఇక్కడ ఉంది. కానీ ఇప్పుడు మన కోచింగ్ సెంటర్లో ఉన్న మెటీరియల్ కావచ్చు, మనకున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఇది ప్రైవేట్ అడ్మినిస్ట్రేషన్ కాబట్టి చాలా చక్కగా నీట్గా చదివించేస్తే ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, నాకు మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా.
అక్కడ చదువుకునే వారికి మీరు ఏం చెప్తారు?
తప్పకుండా మన పిల్లలందరూ చదువుకోవాలి. ఈ యొక్క గ్రంథాలయాన్ని మీరు ఉపయోగించుకోవాలా. మీకు ఏదైనా తక్కువ ఉన్న బుక్స్ ఉంటే కూడా తప్పకుండా నా దృష్టికి కానీ ఎంపీ మల్లికార్జున దృష్టికి తీసుకొస్తే మా బావాలకు చెప్పేసి ఇమీడియట్గా వితిన్ టూ are three డేస్లో అవి తెప్పించి ఇచ్చే ఇవ్వడం జరుగుతుంది. వారికి ఇంకా మెరుగైన సేవల కోసం సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకో రెండు మూడు రూములు ఎక్స్టెండ్ చేసి వారి కూలర్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ బాత్రూమ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడానికి గౌరవ collector గారు, ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా ఒక టీమ్గా పనిచేసి వారి భవిష్యత్తుని ఈ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనేటువంటి ఒక నినాదం అవుతుందో ఆ నినాదాన్ని మేము నిజం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
Okay, right sir, thank you sir. Right, మొత్తానికి ఇక్కడ asifabad మెయిన్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి గ్రంథాలయాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగుడు ఉపయోగించుకొని వివిధ గ్రూప్ వన్ పరీక్షలలో, అలాగే group two, group one, M R O, వివిధ డిఎస్సి పరీక్షల సైతాన్ని వాటికి టెస్టులకు ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలని చెప్తున్నారు. అలాగే స్థానిక collector గారు, అలాగే ఎమ్మెల్యే గారు వారు కూడా స్పందించి మంచి ఈ నక్కా సోదరులను అభినందించడం చాలా సంతోషకరమని అరిగెల నాగేశ్వరరావు గారు చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ వెనకబడిన జిల్లాలో ఇక్కడ నిరుద్యోగస్తులకి ఈ గ్రంథాలయము పూర్తిగా వారి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ ఇది వాటి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off Balu. నమస్తే.